చేశాడు. బీజేపీ మణిపూర్ని ఒక మోడల్గా చేసుకున్నా నేను, మణిపూర్ని చిన్న ట్రైలర్ అన్నాడు మొన్న. పబ్లిక్గానే చెబుతున్నారు వాళ్ళు, మణిపూరు చిన్న ట్రైలర్ మాత్రమే, సినిమా తర్వాత చూపిస్తా అన్నారు. అక్కడ ఏం చేశారా అంటే సుమారు 20,000 చర్చీలు పడేశారు. 20,000 చర్చీలు పడేశారు. 40,000 మంది ఆడబిడ్డలని చెరిసి నడి రోడ్లో నగ్నంగా నడిపించుకొని పోయి దారుణమైన పరిస్థితులు. ఎలాంటి పరిస్థితులు అయ్యా అంటే తనకు నచ్చితే చేయబట్టుకొని పోవటం, మానభంగం చేయటం, చంపేయటం, అలాంటి పరిస్థితులు. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇక్కడ మనం మన నాయకులు అని చెప్పుకుంటాం, మనం జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు మన నాయకులు అని మనం దప్పలు తరుచుకుంటున్నాం. కానీ వీళ్ళిద్దరు కూడా పోయి ఆ మోడీ సంకనే చేరుతున్నారు. ఎందుకు చేరుతున్నారు వీళ్ళిద్దరు అని అంటే, వీళ్ళిద్దరు ఎందుకు చేరుతున్నారు అంటే అవినీతి కేసులు, అక్రమాల కేసులు, వీళ్ళు చేసిన అన్ని లుచ్చా పనులు, వీళ్ళు చేసిన అన్ని లుచ్చా పనులు వాళ్ళని వాళ్ళు కాపాడుకోవటం కోసం అతనికి కొమ్ము కాస్తా ఉన్నారు మిత్రులారా. అలాంటి పరిస్థితుల్లో ఇంకా బీసీల కోసం అతను ఏం చేశాడు? విశ్వకర్మ యోజన అని చెప్పేసి ఒక పథకం తీసుకొచ్చాడు. దేశం మొత్తం విశ్వకర్మ యోజన. నేను ఇప్పుడు ఒక యాదవ్ కుటుంబంలో, ఒక గొల్ల కుటుంబంలో పుట్టాను. గొల్ల కుటుంబంలో పుట్టే వ్యక్తిని నేనేం చేయాలి? గవర్నమెంట్ నాకు 10 లక్షలు లోన్ ఇచ్చింది. ఆ 10 లక్షలు లోన్ తీసుకొని నేను గొర్రెలే కాసుకోవాలి. నీ బిడ్డలు ఇంజనీరింగ్ చదివిస్తానంటే కుదరదు, ఇంకా నువ్వు గొర్రెలే కాయాలి. ఆ 10 లక్షలు 4 సంవత్సరాల్లో తీర్చాలి. తీర్చకపోతే ఆ 10 లక్షలతో పాటు నీ ఇంటిని, నీ స్థలాన్ని మొత్తం కబ్జా చేసి నిన్ను ఈ ఊర్లో లేకుండా, ఈ దేశంలో లేకుండా తరవాలని. అలాగే కుమ్మ